జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం నాలుగవ అనువాదము. అర్జునుడు అంటున్నాడు, మధుసూదన, శత్రువులను నశింపజేయువాడా, పూజింపదగిన భీష్మద్రోణులను ఎట్లా నేను యుద్ధంలో బాణాలతో ఎదిరించగలను? శ్రీకృష్ణుడితో తన మనసులో ఉన్న సందిగ్ధతను వ్యక్తం చేస్తున్నాడు అర్జునుడు. భీష్ముడు, ద్రోణాచార్యుడు తనకు గురువునీయులు, ఆరాధ్యులు. భీష్ముడంటే మూర్తిభవించిన సచీలత తండ్రి కోసం చేసిన ప్రతిజ్ఞ కోసం అతడు జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోయాడు. అర్జునుడి సైనిక గురువు అయిన ద్రోణాచార్యుడు యుద్ధతంత్రంలో మహామేధావి. అతని నుండే అర్జునుడు విలువిద్యలో ప్రావీణ్యం పొందాడు. ప్రతిపక్షంలో ఇంకొక గౌరవనీయుడైన వ్యక్తి కృపాచార్యుడు. అర్జునుడికి త అతనంటే ఎంతో గౌరవం. ఇంత మహనీయమైన వ్యక్తులను శత్రువులుగా చూడటం మంచి మనసు గల అర్జునుడికి జుగుత్సాపు కలిగించింది. ఇంత గౌరవప్రదమైన పెద్దలతో వాగ్వాదమే తప్పన్నప్పుడు ఇంక వారితో ఆయుధములతో దాడి చేయటం గురించి ఎట్లా తలచగలడు? అతని మాటలు ఇలా అర్థం చేసుకోవచ్చు. ఓ కృష్ణ, దయచేసి నా పరాక్రమాన్ని శంకించకు. నేను యుద్ధానికి సిద్ధమే, కానీ నైతిక బాధ్యత పరంగా నా గురువులను గౌరవించుట మరియు ధృతరాష్ట్రుని తనయులపై వాత్సల్యం చూపుట నా యొక్క ధర్మమని అర్జునుడు పలికెను. ఇక్కడ శ్రీకృష్ణుడు మధుసూదన అని పిలువబడ్డాడు. మధు అనే రాక్షసిని సంహరించాడు కాబట్టి ఆయనకు ఆ పేరు వచ్చింది. అర్జునుడు మనసులో జననించిన స్వధర్మాన్ని నిర్వర్తించడానికి అడ్డుగా ఉన్న అనుమానపు రాక్షసిని మట్టుబెట్టబోతున్నాడు. జై శ్రీరామ్.